శ్రీ మాత్రే నమః. జై వాసవి. పెద్దపులిపాకలో ఈరోజు లాస్ట్ శుక్రవారం సందర్భంగా సహస్రనామాలతో అమ్మవారికి చీరలతో అభిషేకం చేసి, పూజ చేసి, ఈరోజు యావన్ మంది భక్తులను అందరినీ ఇక్కడికి పిలిచి లలితా సహస్రనామాలు అందరితో చదివించి ఆ చీరల ప్రసాదాన్ని భక్తులందరికీ చాలా చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కని సౌకర్యంతో అందరికీ పంచుతున్నారండి. ఈ కార్యక్రమానికి చాలా మంది భక్తులు విచ్చేశారు. చాలా చక్కగా జరిగింది. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
మా అందరికీ కూడా 1200 అంటే ఇంకా
శ్రీమాత్రే
అందరూ వచ్చి చాలా హ్యాపీగా అమ్మవారి దర్శనం చేసుకొని వీక్షించి వెళ్తున్నారు.
పైన ఎక్స్ట్రా పెట్టాము. మీకు మీకు ఉంటుంది. ఎవరైనా మేము టోకెన్ తీసుకున్నాము, మా చీర మాకు రాలేదని చెప్పండి, వెంటనే మీకు స్పెషల్గా ఇస్తాం.
శ్రీమాత్రే నమః. ఇటువంటి గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మన పెద్ద పులిపాక గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరి మాత సన్నిధిలో 1200 మంది లలితా సహస్రనామాన్ని చదివించి వారందరికీ కూడా దర్శనాన్ని, అమ్మవారి తీర్థ ప్రసాదాలను, ఒక చీరను బహుమతిగా ఇచ్చి అందరికీ ఎటువంటి అసౌకర్యం లేకుండా అన్నదాన వసతిని కూడా అంటే ఇక్కడ ఏర్పాటు చేసిన దేవస్థానం వారికి చాలా ధన్యవాదాలు.
ఏమండి, పైన క్లియర్ చేయాలండి. వెంకటరావు గారు పైన క్లియర్ చేయాలి. అమ్మా ఉండండి, ఉండండి. అమ్మా స్లోగా అమ్మా, కింద నేల తడిసి ఉంది.
జై శ్రీమాత్రే నమః.